Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి నియోజకవర్గం ముండ్లమూరు మండలం ముండ్లమూరులోని శ్రీ షిరిడి సాయిబాబా మందిరం బాబా మందిరం కమిటీ నిర్వాహకులు దొద్దాల వెంకట్రావు, అరుణ దంపతులు కొణతం శ్రీరాములు ఆధ్వర్యంలో బాబా మందిరం పదిహేడవ వార్షికోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు. ప్రత్యేక పూజా కార్యక్రమాలు, అభిషేకాలు నిర్వహించి భక్తులకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. సుమారు ఆరు వందల మంది భక్తులు ఆలయానికి వచ్చి పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
అరణ్యపతే నమః. ఓం వృక్షేణితే అందరూ ఇదిగో వాళ్ళు ఉన్నారు ఇంకా అనంతరావు గారు వాళ్ళు.
వేయండి అందరూ.
వేసేసి యువతలు రండి. కలవరా బాబు అన్నీ నమస్తే వృక్షరూపాయ హితేశాయ నమో నమః. ఓం పశూనాం పతయే తుభ్యం పదీనాం పతయే నమః. ఓం పుష్పాణాం పతయే తుభ్యం క్షేత్రాణాం పతయే నమః. ఆతాపయా స్వరూపాయ వనానాం పతయే నమః. రోహితాయ సంస్థాయ రోహితాయ సంస్థాయ వృక్షాణాం మీరు తీసుకోండి అమ్మా, ఎవరు తీసుకోండి.